నాగర్ కర్నూల్ మున్సిపాలిటీలో ఒక కోటి రూపాయలకు పైన జీతాల పేరు మీద అక్రమంగా డ్రా చేసినట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు విమర్శలు వస్తూ ఉన్నాయి అసలు నాగర్ కర్నూలు జిల్లా పట్ట పట్టణ నడిబొడ్డున ఒకవైపు పాత కలెక్టర్ ఆఫీసు మరోవైపు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు ఆ పక్కనే మున్సిపాలిటీ ఆఫీస్ ఉండి అధికారులకు ఏ మాత్రం భయం లేకుండా ఏ మాత్రం వెనుక లేకుండా అవినీతి ఒక కోటి రూపాయల అవినీతి జిల్లా కేంద్రంలో జరిగిందంటే ఇక మారుమూల గ్రామీణ ప్రాంతాల పరిస్థితి ఏంది తాండాల పరిస్థితి ఏంది అసలు అధికారులకు భయం అనేదే లేకుండా పోయింది ప్రజాధనాన్ని ఇష్టం వచ్చినట్లు ఎవరన్నా సామాన్య మాన సామాన్య మనుషులు ఆఫీస్కి వెళ్ళి సార్ మాకు బర్త్ సర్టిఫికేట్ కావాలి డెత్ సర్టిఫికేట్ కావాలంటే ఆధార్ కార్డుల నీ పేరు తప్పు లేదానో డేటు లే డేటు తప్పు ఉందానో అదోనో ఏదోనో పెట్టి ప్రజలకు పని చేయరు మరి ఒక కోటి రూపాయలు ప్రజల డబ్బు ఎట్లా దుర్వినియోగం అయిందని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం గతంలో పనిచేసిన మున్సిపల్ కమిషనర్ల తప్పు ఉందా వాళ్ళ పనిచేసిన అధికారుల తప్పు ఉందా జిల్లాలో ఆడిట్ సెల్ అనేది ఒకటి ఒకటి ఉంటుంది ప్రతి ఆఫీస్లో ఎన్ని డబ్బులు ఖర్చు అవుతున్నాయి ఎన్ని డబ్బులు మిగులుతున్నాయి ఎన్ని ఎంత ఏమేమి అవసరాలకు వాడుతున్నాయని మరి ఈ జిల్లాలో ఆడిట్ సెల్ ఉందా నిద్రపోతుందా అని అడుగుతున్నాం ఆడిట్ సెల్ కనుక ఉంటే మరి మీరు చేసిన పోయిన సంవత్సరం వార్షిక బడ్జెట్లో మరి ఈ తప్పులను మీరు ఎందుకు దొరికించుకోలేకపోయారు ఈ తప్పు జరుగుతుంటే దీంట్లో ఆడిట్ సెల్ వాళ్ళకు కూడా బాగా అని అడుగుతున్నాం ఇప్పుడే బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారిని కలిశాము వారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది తక్షణమే నాగర్ కర్నూలు మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి ఆరోపణల కేసును అవినీతి నిరోధక శాఖ ఏసీబీకి ఇవ్వాలని మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ఏసీబీకి ఇచ్చి ఆ దాంట్లో ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగిని కారణమైన ప్రతి ఒక్క మనిషిని సస్పెండ్ చేయాలి అవసరమైతే వాళ్ళని సర్వీస్ రిమూవ్ చేయాలని బహుజన్ సమాజ్ పార్టీగా మేము కోరుతా ఉన్నాం మరోసారి జిల్లాలో అవినీతి చేయాలంటే భయపడేటట్లు ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం